తెలంగాణ రాష్ట్ర విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్క విద్యుత్ ఉద్యోగస్తుడికి మీ తోటి ఉద్యోగిగా నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ప్రియమిత్రులారా, మన విద్యుత్ వ్యవస్థలో పనిచేస్తూ నేను జాబ్‌లో జాయిన్ అయిన దగ్గర నుంచి నాకు వచ్చినటువంటి రివార్డులు, అవార్డులు మీరు చూస్తే నిజంగా అబ్బా, పవర్ కోటేశ్వరరావు లాగా అందరం పనిచేస్తే విద్యుత్ వ్యవస్థ పురోగమనం అంటే మంచి స్థితికి ఆర్థికంగా మరియు వినియోగదారుల దగ్గర మంచి గుర్తింపు తెచ్చుకోగలమనే భావన మీకు కలుగుతుంది. ఎందుకంటే నేను ఒక ఉద్యోగిగా పనిచేస్తూ నేను రైతులకు రైతు పాలిట బాంధవుడిగా ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడే నా బంధువుగా భావిస్తున్నా కాబట్టి విద్యుత్ వినియోగదారులలో వాళ్ళ గుండెలలో స్థిర నివాసం ఏర్పరచుకున్న అటువంటి వ్యక్తిని. కానీ నన్ను ఇబ్బందులు పాలు చేసింది ఎవరో కాదు, విద్యుత్ సంస్థలో కొంతమంది ఉద్యోగస్తులు, వారి యొక్క కపట బుద్ధి, వారు విద్యుత్ వ్యవస్థను వరుస కుంభకోణాల పరంపర పూర్తి ఆధారాలు ఉన్నాయి. ఇప్పటికీ గినక మనం కోర్టుకు పోయినా కూడా నెగ్గగలం. ఇప్పటికీ కూడా ప్రజా ప్రయోజన వాజ్య అంటే పిల్ వేస్తే గెలవగలం. అయినప్పటికీ నేను కేవలం రత్నాకర్ మరియు సదానందం అనే ఇద్దరు ఇంజనీరింగ్ అసోసియేషన్ హేమాహేముల మాట వలననే నేను తగ్గి ఉన్నాను. కానీ ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం అసలు నేను ఏమిటి, నా గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఒక వీడియో చూడండి. ఇది ఇప్పటిది కాదు, 2021 అంటే గత 3.5 సంవత్సరాల క్రితం. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా పవర్ కోటేశ్వరరావు అనే వ్యక్తి రైతుల పాలిట, విద్యుత్ వినియోగదారుల పాలిట ఏ విధంగా పనిచేస్తున్నాడో చూడండి. ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, అంటే వాళ్ళ వాయిస్ కూడా వినండి.
మీరు నిజంగానే దేవుడు సార్. మీలాంటి వాళ్ళు తప్పకుండా సమాజంలో ఉండాలి. ప్రజల గురించి ఆలోచించే మనస్తత్వం సార్ మీది. దేవుడి రూపంలో ఉన్న మనిషి సార్ మీరు. మీకు మరోసారి మన బంజారా తరపున, మన సేవాలాల్ యూత్ సూర్యాపేట జిల్లా తరపున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నా సార్. ఇట్లు మీ సీను నాయక్, రాఘవాపురం.
कोटेश्वरराव सारेन पादाभिवंदनाल कररो छु। हर कोनेमा जाए तो कोटेश्वरराव वीडियो घणो आचो, घणो आचो, घणो वाते वाते कर, कुणसी संस्थार गुरिंची वाते करच, विद्युत गानी, कुणसी विद्युत लागन कोई मर जातो गानी, काई भी होतो, हमार एक कने एक जना एक वीडियो घालो, ओर गुरिंची एक वीडियो कीदो, उ सार हनु हनु करनो, हनु हनु करनो केना, ओन न्यायम जरगो, ओन हम धन्यवाद केरे छा। हमार नकवानी कुंटा तांडा ग्राममेती, हमार इंजामूर कोइलकुंडा मंडलम महबूबनगर जिल्लाती, म बाबू नायक मोर वीडियो फॉलो करन आज पूरे गोरवटुन जागृत कररो छ आपण कोटेश्वरराव। वो आदमीन आपण भूलनू नी, आपण कोरे लार मत पड़ो, अस कोटेश्वरराव आदमी लार पड़ो, चार बुद्धि मळच, शुद्धि मळच, कोरे कोरे लार जान आज कतरा दाड़ बानी सा बतको बतोचो।
మీరు నిజంగానే దేవుడు సార్. మీలాంటి వాళ్ళు తప్పకుండా సమాజంలో ఉండాలి.
ప్రజల గురించి ఆలోచించే మనస్తత్వం సార్ మీది. దేవుడి రూపంలో ఉన్న మనిషి సార్ మీరు.
అంటే మిత్రులారా, నేను ఇది ఒక్కటే మీకు ఎందుకు చూపిస్తున్నానంటే నా వ్యక్తిత్వం మీకు తెలవాలి. ఒక ఉద్యోగిగా ఉద్యోగం చేస్తూ విద్యుత్ వినియోగదారులతో నాకున్నటువంటి బంధం, బాంధవ్యం గురించి మీరు అర్థం చేసుకోగలరు. కాబట్టి నాకు విద్యుత్ వ్యవస్థలో ఈ ప్రమోషన్ ప్రక్రియలో నాకు అన్యాయం జరిగిందని 2020లో గొడవ చేస్తే, నన్ను సస్పెండ్ చేస్తే, రాజమండ్రి ఎక్కడ, ఖమ్మం ఎక్కడ, హైదరాబాద్ ఎక్కడ? నేను హైదరాబాద్ ఉన్న వ్యక్తిని. రాజమండ్రిలో ధర్నా చేసిండ్రు, తిరుపతిలో ధర్నా చేసిండ్రు, హైదరాబాద్లో చేసిండ్రు, వివిధ జిల్లాల్లో ధర్నా చేసిన పేపర్ క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి, కొన్ని పోయినాయి. అంటే ఇంత తక్కువ టైంలో దొరకలేదు కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను. కొన్ని ఉన్నాయి, మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తున్నాను. అంటే పవర్ కోటేశ్వరరావు అనే వ్యక్తి ప్రజల చేత, ప్రజల మనసులో, ప్రజల గుండెల్లో స్థానం ఏర్పరచుకున్నాడని ఇది చక్కటి ఉదాహరణ. కాబట్టి దయచేసి ఇప్పటికీ కూడా మంచి మనసుతో ఎవరైనా సరే స్వార్థ బుద్ధితో, కపట బుద్ధితో ప్రమోషన్ ఇస్తున్న ప్రమోషన్ని ఆపి వందల మంది మరియు అసలు ఇప్పటికీ కూడా ఎన్నో రకాల మనోవేదనకు గురవుతున్న నాలాంటి అభాగ్యులు ఎందరో ఉన్నారు. 2017 నుంచి ఇప్పుడు దాకా నేను చిత్రవధకు గురి అయ్యాను. అయినా నేను రాసిన ప్రతి లెటర్లో గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ బాధితుణ్ణి, టీఆర్ఎస్ బాధితుణ్ణి అని ఘంటాపథంగా చెప్పటమే కాకుండా టీవీలలో, పేపర్లలో, ప్రసార మాధ్యమాలలో అన్ని రకాలుగా విడుదల చేసిన ఏ ఒక్క ఉద్యోగి కూడా నన్ను ఆదరించడానికి కానీ ముందుకు రాలేదు. ఇప్పటికీ వేల కోట్ల కుంభకోణాల పరంపర ఇప్పుడు కూడా కొత్త కొత్త విషయాలు బయటికి వస్తున్నాయి. సీజీఎం కావచ్చు, సూపరింటెండెంట్ ఇంజనీర్ కావచ్చు, డివిజనల్ ఇంజనీర్ కావచ్చు, బీ కేర్ఫుల్, జాగ్రత్త, జాగ్రత్త. ఇప్పటికీ పోనీలే పోనీలేని ఇద్దరే ఇద్దరు ఇంజనీర్లు సదానందం మరియు రత్నాకర్, వాళ్ళ మాట మీద నేను కట్టుబడి ఇంతవరకు ఓపిక పడ్డా. కాకపోతే ఎక్కడ ఉన్నా కూడా నిశితంగా గమనిస్తున్నా, ఏం జరుగుతుంది, ఎవరెవరు ఎట్లా నాటకాలు ఆడుతున్నారో అందరి తాట తీస్తా. ఏ ఒక్కరిని కూడా ఇడిచిపెట్టే ముచ్చట లేదు. యాజమాన్యం జోలికి వచ్చి యాజమాన్యాన్ని భయపెట్టే అంత ఎక్కడి నుంచి మీకు వచ్చింది పౌరుషం? అంటే ఈ వ్యవస్థని దౌర్భాగ్యంగా కిందికి దించేసి, నాశనం చేసి, వేల కోట్లు సంపాదించుకొని ఆ పైసలతోనే మరి విర్రవీగుతూ కొందరు అంటే వందల వేల మంది తోటి ఉద్యోగస్తుల ప్రమోషన్ని ఆపాలని చూడటం చాలా అన్యాయం, అక్రమం. వాస్తవంగా ఎస్సీ ఎస్టీ కమిషన్‌కి నేను కూడా పోయాను, ఎస్టీ కమిషన్ దగ్గర పోయాను, వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. కానీ నాకు తెలిసింది ఏంటంటే ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్, ఏ కమిషన్ అయినా కానీ ఒక వ్యవస్థలో అంతర్గతంగా తలదూర్చదు. అదే విధంగా అడ్మినిస్ట్రేటివ్ మ్యాటర్లు కూడా పోవడానికి లేదు. దయచేసి మంచి మనసుతో మీకు అందరినీ వేడుకుంటున్నా, ఇక్కడి నుంచి అయినా సరే మీ కుటిల ప్రయత్నాలు ఆపి ప్రమోషన్ ప్రక్రియను సజావుగా జరిగే విధంగా చేస్తారని, అలా చేసినట్టయితే రాబో రోజుల్లో మనం నిరంతర విద్యుత్తును అందించడానికి మరియు ప్రతి ఒక్క రైతు గుండెల్లో మనం సుస్థిరమైన స్థానం ఏర్పరచుకునే విధంగా అందరం అడుగులు వేద్దాం.
విద్యుత్ వినియోగదారుల పాలిట మనం మంచిగా పనిచేస్తున్నామనే భావన కలిగేటట్టు మనము చేద్దామని ఆశిస్తున్నా మీ POWER KOTESWARA RAO. దయచేసి ఈ వీడియో మీద మీరు వ్యంగ్యమైన కామెంట్ల జోలికి రాకుండా మంచి మనసుతో వాస్తవాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా మీ పవర్. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.